ఈరోజు ఇంట్రెస్టింగ్ టాపిక్, తగలబడిన పాక్ ప్రజల తిరుగుబాటు, పోలీస్ స్టేషన్ తగలబెట్టిన నిరసనకారులు. సో ఈరోజు మీరు చూస్తున్న కేవలం ఒక న్యూస్ కాదు, ఒక దేశం సముద్రం లాంటి ఆగ్రహంలో మునిగిపోయిన కథ. పాకిస్తాన్ ప్రస్తుతం అగ్నిగుండంలో రగులుతుంది. ప్రజలు పోలీస్ స్టేషన్కు తగలబెట్టారు, అధికారులు పరుగు తీశారు. ఇది కేవలం ఆందోళన కాదు, ఇది ప్రజల తిరుగుబాటే. పాకిస్తాన్లో ఒక యువకుడు పోలీసులు అక్రమంగా అరెస్టు చేసి అనుమానుషంగా టార్చర్ చేసిన ఘటనపై ప్రజల్లో ఆగ్రహం ఎగిసిపడింది. ఈ ఘటన బలూచిస్తాన్ ప్రాంతంలోని సోరబ్ పట్టణంలో చోటు చేసుకుంది. స్థానిక ప్రజలు పోలీస్ స్టేషన్ ముందు బహిరంగ నిరసనకు దిగారు. అధికారుల నిర్లక్ష్యం చూసిన తర్వాత ప్రజలు స్టేషన్కు నిప్పంటించారు. పోలీసులు వాహనాలు వదిలేసి పారిపోయారు. ఈ దృశ్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో అంతా ట్రెండ్ అవుతున్నాయి. సోరబ్ ఘటన తర్వాత సింధ్ రాష్ట్రంలోని ఆందోళనలు మొదలయ్యాయి. పోలవరం లాంటి ఇండస్ కాల్వ ప్రాజెక్టుపై ఆగ్రహించిన స్థానికులు మంత్రి ఇంటిని తగలబెట్టారు. ఈ అల్లర్లలో ఇద్దరు ప్రజలు మరణించారు. ఇస్లామాబాద్లో కొన్ని నెలల క్రితం 22 పోలీసుల వాహనాలు తగలబడ్డాయి. ఇది చూస్తే పాకిస్తాన్ లోపల నుంచి తానే కుదేలవుతుందని స్పష్టంగా తెలుస్తుంది. సో అక్కడ పరిస్థితి ఇలా ఉంది. సో మూడు కారణాలు. సెక్షన్ 3 అసలు కారణాలు ఏమిటి? పెట్రోల్ ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. విద్యుత్ బదులుగా చీకటి సాధారణం. ఉద్యోగాలు లేవు, సరిపడా ఆహారం లేదు. పాక్ రూపాయి విలువ అంతకంతకు పడిపోతుంది. ఎంఐఎఫ్ కష్టకాల అప్పుల్ని దేశాన్ని బానిసలా మార్చేశాయి. ఈ పరిస్థితుల్లో ప్రజలు తట్టుకోలేక తిరుగుబాటుకు దిగడం ఆశ్చర్యం కాదు. సో భారత్ మీద ప్రభావం. ఒక అస్థిర పక్క దేశం మన దేశ భద్రతకి కాదు, ఆర్థిక రంగానికి ప్రమాదమే. ఉగ్రవాద సంస్థలు ఇటువంటి అస్థిరతను తమ లాభం కోసం వాడుకోవచ్చు. భారత సైన్యం ఇప్పటికే LOC వద్ద అలర్ట్ మోడ్లోకి వెళ్ళింది. మరోవైపు ప్రపంచం మొత్తం పాకిస్తాన్పై నమ్మకం కోల్పోయింది. భవిష్యత్తులో భారత్ పాత్ర మరింత శక్తివంతం కానుంది. ఇప్పుడు మిమ్మల్ని నేను అడగాలనుకుంటున్నాను, ఈ విధమైన తిరుగుబాట్లు పాకిస్తాన్ని మారుస్తాయా లేక మరో గ్యాస్ సిలిండర్ పేలే వరకు ప్రజలు ఎలా కొనసాగుతారా? మీ అభిప్రాయాన్ని ఈ కింద కామెంట్లో తెలుపండి. సో మన చుట్టూ జరిగే యథార్థాలను తెలుసుకోవాలంటే మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి. సో ఈ ఛానల్ని కొత్త అవసరం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్. హలో ఫ్రెండ్స్, ఎలా ఉంది వీడియో? సో మొత్తం చూసారు కదా, ప్రతి ఒక్క భారతీయుడు తెలుసుకోవాల్సిన విషయం అది. ఇండియా, పాకిస్తాన్, యుఎస్, అమెరికా ఏదైనా కానీ సో మనం అందరం తెలుసుకోవాలి. అంటే యుఎస్ ఎందుకు టాప్ ఉంది? బిజినెస్, దానికి ఎథిక్స్ సేఫ్ ఉండే బిజినెస్. China business. So ఇది World. So India is ethics విలువలు, ఒక మనిషికి వాల్యూ ఉంటుంది. సో అందుకే మన దేశం ఎప్పుడు ఎథిక్స్ మీద ఉంది. సో అభివృద్ధి చెందలేదు. కానీ బీజేపీ నరేంద్ర మోడీ వల్ల ఇప్పుడు మన దేశం వేరే లెవెల్లో ఉంది. దానికి తోడైంది జియో. జియో వల్ల ప్రతి ఒక్క కంటెంట్ క్రియేటర్ పూర్ ఫ్యామిలీ నుంచి వెళ్ళి రిచ్ ఫ్యామిలీ వరకు ప్రతి ఒక్కరు డబ్బులు సంపాదించారు. Salute to Reliance Jio Ambani. So నేను చేసే ప్రతి ఒక్క వీడియో ట్రెండింగ్ న్యూస్ ఏం జరుగుతుందో ప్రపంచవ్యాప్తంగా అని మీకు ఈ వీడియోలో తెలియజేస్తా. సో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో జై హింద్ అని టైప్ చేయండి. సో జై హింద్.